కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా దూషిస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నాకు మార్కులు వస్తాయనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేసి మమ్మ మీద మాట్లాడడం, మా మీద మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. శ్రీధర్ రెడ్డి, నీ పద్ధతి మార్చుకో. దీని మీద వాస్తవాలు బయటపడాలంటే నువ్వేం సిబిఐ విచారణకు సిద్ధపడు. వేసి నువ్వు వెళ్ళి ఒకవేళ కనుక చంద్రబాబు నాయుడు ఒప్పుకోకపోయినా నువ్వు కోర్టులో కేసు వేసి నా మీద హత్యా ప్రయత్నం జరిగింది, ఈ ప్రభుత్వం సరిగ్గా చేయడం లేదు, నువ్వే మాట్లాడావు, ఎస్పీ డౌన్ డౌన్ అనిపించావు, ఎస్పీని సస్పెండ్ చేయాలనిపించావు మీ వాళ్ళ చేత, అందుకని ఈ ఎస్పీ మీద మీకు లేదు, మాకు నమ్మకం లేదు, ఎవరికి ప్రజలకి నమ్మకం లేదు. కాబట్టి సిబిఐ లాంటి ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ చేత దర్యాప్తు చేస్తే వాస్తవాలు వెలుగు చూస్తాయి. ఒకవేళ ఇది నీ డ్రామాలు కాకుండా నిజంగానే నీ మీద హత్యా ప్రయత్నం జరిగితే అటువంటి వాటికి అడ్డుకట్టు వేసేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అంతే తప్ప నువ్వు మా మీద మాట్లాడడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. దాన్ని నువ్వు సరి చేసుకుని ఏదైనా సరే మీకు సంబంధించినటువంటి దాంట్లో మీ వాళ్ళు ఏ ఉండయో, మీ లావాదేవీలు ఉండయో, మీతో తిరిగినటువంటి వాళ్ళు ఏ విధంగా ఉన్నారో అందరికన్నా ఎక్కువగా మీకు తెలుసు తప్ప మాకు తెలియదు వాళ్ళ గురించి. వాళ్ళు ఎప్పుడు మేము చూసినటువంటి పరిస్థితులు కూడా లేవు. కాబట్టి మీతో తిరిగినటువంటి వాళ్ళు, మీతో ప్రచారం చేసినటువంటి వాళ్ళు, మీకు ఓట్లు ఏమైనటువంటి వాళ్ళు, మీతో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో ఏదన్నా ఉంటే మీ మధ్య మీ మధ్య జరిగినటువంటి ఆధిపత్య పోరులో ఏదన్నా జరిగిందేమో తప్ప ఎవరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. కాబట్టి దయచేసి మమ్మల్ని మా నాయకుల జోలికి రాకుండా మీలో మీరు ఒకసారి అంతర్మథనం చేసుకుని ఎవడుందనేటువంటిది ఆత్మ పరిశీలన చేసుకుని దాని మీద చర్యలు తీసుకుని మీరు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను తప్ప అట్ట పెరోల్ సంక్షోభంలో ఇటువంటి అవకాశాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి దయచేసి చేయకండి అని చెప్పి చెప్పి మీకు ఎక్కువ చెప్తాను. ఎవరిచ్చారు? ఎవరైతే ఆ రోజు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో ఈ రోజు వాళ్ళంతా తెలుగుదేశం పార్టీలోకి పోయినటువంటి వాళ్ళే. ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళే, ఈ రోజు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళే. కాబట్టి వీళ్ళు వెళ్ళి ఆ రోజు ఏదైతే మాట్లాడి పెరోల్ ఇప్పించారో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు పార్టీ మరి అదే పరిస్థితి కొనసాగుతుంది. మా దగ్గర ఉన్నప్పుడు మేము తప్పు చేయలేదని చెప్పారు, ఆ రోజు చెప్పాం, వీళ్ళు ఇచ్చారు అని చెప్పి చెప్పాం, ఇచ్చిన దానికి కారణాలు చెప్పాం. నేను చెప్పేది ఏంటంటే పెరోల్ విషయంలో ఈ రోజు మీరు ఇచ్చినటువంటి పెరోలుకు సంబంధించి మా మీద ఎందుకు మోపుతున్నారో అని అడుగుతున్నా నేను. మీరు చేసినటువంటి తప్పు ఆ రోజు వాళ్ళు ఏం చేశారు, మీరు చేసినటువంటి తప్పు మేము ఈ తప్పు చేసామని ఒప్పుకోండి, అంతే తప్ప మీరు ఈ రోజు తప్పు చేసి ఆ రోజు మీరు తప్పు చేశారు కదా అని మాట్లాడుతున్నారు తప్ప ఈ రోజు తప్పుల గురించి మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఈ రోజు జరిగింది, ఈ రోజు వాస్తవాలు బయటకు వచ్చాయి. ఎవరికైనా నెల రోజులు పెరోలు ఇస్తారా? ఇచ్చేటువంటి దానికి ఉన్నాయా? అందరు రిజెక్ట్ చేస్తే నెల రోజులు పదిహేను రోజులు ఇచ్చి పదిహేను రోజులు ఎక్స్టెన్షన్ చేయాలి. నెల రోజులు పెరోలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఇచ్చారు? దాని మీద మాట్లాడండి. అయ్యా మేము ఇచ్చాం, మాది పొరపాటే, పొరపాటు జరిగింది కాబట్టి ఆ మీరు దీన్ని వదిలిపెట్టి అక్కడ జరిగింది ఇట్ట జరిగిందని మాట్లాడుతున్నారు తప్ప ఈ పెరోల మీద ఎవరు సంతకం పెడితే ఇచ్చారో, శ్రీధర్ రెడ్డి సంతకం పెట్టి లెటర్ ఇచ్చారని ఒప్పుకున్నాడు, హోంమంత్రి సంతకం పెడితే పెరోలు ఇచ్చారు. కాబట్టి ఈ ప్రభుత్వంలో మీరు ఎవరు ఇచ్చారంటే మేము అదే ఆ రోజు మా ప్రభుత్వంలో అధికారం చలాయించినటువంటి వాళ్ళు, శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజు చేసినటువంటి పనులే ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చేస్తున్నారు. కాబట్టి ఆ రోజు మేము అరికట్టలేకపోయాం. వీళ్ళందరూ ఉన్నటువంటి దాంట్లో మా దృష్టికి వచ్చినటువంటి వాడిని అరికట్టాం. అరికట్టలేకపోయినటువంటి ఒకటారా ఉండి ఉండొచ్చు. కానీ ఈ రోజు ఇచ్చినటువంటి పేరోలు, ఈ రోజు ఇష్యూ జరిగింది, ఆ రోజు ఇవన్నీ బయటకు రాలే. ఈ రోజు బయటకు తీసుకొచ్చి వాళ్ళ ద్వారా రౌడీజం చేస్తున్నారు, గూండాజం చేస్తున్నారు, మర్డర్ చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, వాళ్ళ దగ్గర ఎక్స్టార్షన్స్ జరుగుతున్నాయని చెప్పి ఈ రోజు బయటకు వచ్చింది. దాని వెనక ఉద్దేశం ఏంది? ఈ రోజు మీరు పెరోలు ఇచ్చి వాళ్ళని తీసుకొచ్చి సంఘ విద్రోహ శక్తుల్ని రెచ్చగొట్టేటువంటి విధంగా తయారైంది. ఆ రోజు పెరోలు ఇచ్చినప్పుడు ఇవన్నీ బయటకు రాలేదే, వెలుగు చూడలేదే. ఏ విధంగా సంఘ విద్రోహ శక్తులు పెచ్చిమీరిపోయాయి, లేడీ డాన్లు అని చెప్పి ఈ రోజు మనం విన్నా, ఆ రోజు వినలేదే. ఎవరన్నా చాలా మందికి పెరోల్స్ ఇచ్చి ఉండొచ్చు. ఆ పెరోలు ఇచ్చినా కూడా పెరోలు రావడం, పెరోలు తీసుకుని వెళ్ళిపోవడం తప్ప ఆ పెరోలు ఇచ్చినటువంటి వ్యక్తుల ద్వారా ఈ రోజు పత్రికల్లో వచ్చినట్టు, మీడియాలో వచ్చినట్టు, ప్రజల్లో చర్చ వచ్చినట్టు ఆ రోజు ఎప్పుడైనా ఎక్కడైనా ఇంత విచ్చలవిడిగా ప్రవర్తించి ఇంత రౌడిజం జరిగిందా?